Hello bro, మీ పేరు?
నా పేరు సాయి అండి.
సాయి. ఏం చేస్తుంటారు?
ప్రజెంట్ కోచింగ్ వచ్చామండి ఇక్కడికి. తను
నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
I think బాబు గారు వస్తే బెటర్ అనుకుంటున్నామండి.
ఎందుకు బాబు గారు రావాలనుకుంటున్నారు?
అంటే అన్ని పథకాలు కానీ అతని పాలన అంతా మాకు నచ్చింది కాబట్టి మేము మళ్ళీ బాబు గారు వస్తే బాగుంటుంది, బెటర్ అని అనుకుంటున్నాము.
అంటే అలాగే ఇప్పుడు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ sharmila గారు కానీ ఎంట్రీ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ తరపున. ఇప్పుడు ఎలా ఉండొచ్చు రాజకీయాలు మరి?
కాంగ్రెస్ తరపున కదండి అది, టీడీపీ తరపున అయితే కాదు కదా.
కానీ ఇప్పుడు ఏమైనా ఓట్ బ్యాంక్ చీలే అవకాశం ఉంది ఆమె రావడం వల్ల?
మ్యాక్సిమం చీలే అవకాశం అంటే మ్యాక్సిమం ఉంటాయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి నష్టం జరగచ్చు, జరిగిద్ది.
ఎవరికి నష్టం జరగచ్చు దానివల్ల? జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చూసుకుంటే మనము చంద్రబాబు నాయుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారు. ఇక్కడ ఆంధ్రలో కూడా వైఎస్ sharmila గారు, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan ముగ్గురు పొత్తు పెట్టుకొని వచ్చే అవకాశం ఉందా రాబోయే ఎన్నికల్లో?
ముగ్గురు ఎందుకు కలుపుతున్నారు మీరు? ముగ్గురు ఎందుకు కలుపుతున్నారు? కాంగ్రెస్కి దీనికి సంబంధం లేదు కదా, తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి కాంగ్రెస్ సంబంధం లేదు కదా. ఇప్పుడు జనసేన pawan kalyan గారు మా బాబు గారు కలిసి పొత్తు చేస్తున్నారు కదా, కాంగ్రెస్ ఎందుకు కలుపుతున్నారు?
ఏమో ముగ్గురు లాస్ట్ టైం
అలా ఉండదన్న, అలా ఉండదు. ఓన్లీ
ఒకప్పుడు బీజేపీతో కానీ పొత్తు పెట్టుకున్నారు కదా, నేషనల్ పార్టీ అయినా బీజేపీ, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు.
ఎవరు స్టార్టింగ్లో పెట్టుకున్నారు, ఇప్పుడు లేదు కదా. కొన్ని కొన్ని విభేదాలు వచ్చేసి అలా అయిపోయిందనమాట.
అంటే jagan గారి మీద వ్యతిరేకంతో ముగ్గురు కలిస్తే తప్పు లేదంటారా ఏమన్నా?
వ్యతిరేకంగా అనేది ఏం లేదండి. ఇప్పుడు పాలన బాగుండాలి, ఆంధ్రప్రదేశ్లో అంత బాగుండాలనే కలిసి వచ్చారు, అంతేగాని ఒకరి మీద వ్యతిరేకంతో అయితే ఏం వెళ్ళలేదు బాబు గారు.
ఓకే.
అతను తెలుసు, బాబు గారికి మొత్తం తెలుసు. అతని నాలెడ్జ్ని ఎవరు మించలేరు ఇప్పటికి.
మరి అలాంటప్పుడు 2019లో ఎందుకు 23 సీట్లకే పరిమితం అయ్యారు ఆయన?
అన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఒకసారి చూడండి ఒకసారి చూడండి అంటారు. ప్రజల్లో కూడా ఇప్పటిదాకా బాబు గారి పరిపాలన చూసాం కదా, ఒకసారి అంటే వాళ్ళ నాన్నగారి పరిపాలన బాగుంది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన బాగుందని అదే నమ్మకంతో ఇలా చూద్దామని వేసారు, బాల్తో పడ్డారు అంతే.
మరి వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనతో కంపేర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపించింది?
బ్యాడ్ అండి, సో బ్యాడ్, అసలు కంపారిజన్ లేదు.
కంపారిజన్ లేదంటారా?
అతను ఉన్నప్పుడు బాగుంది. రుణమాఫీలు కానీ, ఇప్పుడు మద్యపాన నిషేధం అన్నాడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకుంటే. మద్యపాన నిషేధం ఎక్కడ? మద్యపాన నిషేధం కాదు, ఊరికి ఒక 2-3 మద్యపానాలు వచ్చినాయి. అంతకుముందు ఒకటి ఉంటుంది బ్యాంక్ షాపులు మామూలుగా ఎక్కడైనా లైసెన్స్, ఊరికి 2-3. అది మద్యపాన నిషేధం అన్నాడు కదా, ఎక్కడ నిషేధం ఎక్కడ జరిగింది చూపిమనండి.
ఇప్పుడు sharmila రావడం వల్ల ఏమన్నా కొన్ని సీట్లనే గెలిచే అవకాశం ఉందంటారా ఈసారి కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పార్టీ అని చెప్పలేము సార్ మనం, నాకు అంత దాని మీద ఐడియా లేదు, దాని మీద అయితే అంత ఐడియా.
మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
ఇన్ని సీట్లనే మనం ఎలా చెప్పగలుగుతాం సార్?
ప్రిడిక్ట్ చేయండి అట్లీస్ట్ ఎన్ని మేబీ.
ఇప్పుడు మనం అంటే ఇప్పుడు నేను మా నియోజకవర్గం అయితే నేను చెప్పగలను.
మీ నియోజకవర్గం ఏది?
అట్లా మాచర్ల
మాచర్ల. మరి మీ మాచర్లలో ఏది వస్తుంది అనుకుంటున్నారు ఈసారి?
జూలకంటి బ్రహ్మారెడ్డి గారు తిరుగు లేకుండా గెలుస్తారు.
గెలుస్తారు. ఏ పార్టీ తరపున?
ఇన్ఛార్జిగా టీడీపీ తరపున ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే.
టీడీపీ తరపున. ఓకే ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ తర్వాత జూలకంటి బ్రహ్మారెడ్డి గారు విజయం వేస్తారు.
ఓవరాల్గా చూసుకుంటే రాబోయే ఎన్నికల్లో టీడీపీనే జెండా ఎగరవేస్తుంది అంటారు.
టీడీపీ జెండా ఎగరేస్తుంది.
Thanks bro.